అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఖరీఫ్ సీజన్ కి సంబంధించినటువంటి పంటల కొనుగోలు అనేది ప్రారంభం చేశామని, దీంతో పాటుగా మనకు దీపావళి నుండి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అందిస్తున్నామని రెండో విడత డబ్బులను, దాంతో పాటుగా మనకు కనీస మద్దతు ధర పంటల జాబితా అనేది కూడా ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అలాగే మనకు యూరియా కొరతను అరికట్టేందుకు రాష్ట్ర వ్యాప్తంగా దానికి ఒక సరికొత్త విధానాన్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మనకు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే భూమి ఉన్నటువంటి రైతులే కాకుండా భూమి లేకుండా వేరొకరి భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి కౌలు రైతులు కూడా ప్రభుత్వం వారికి కూడా మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు జారీ ప్రక్రియను అయితే మొదలు పెట్టింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో కౌలు రైతులు అంటే వేరొకరి భూమిని కౌలుకు చేస్తున్న వారు కానీ, దేవాదాయ భూములు, అటవీ భూములు, మిగిలినటువంటి పోడు భూములు కానీ ఇవన్నీ కూడా సాగు చేస్తున్నటువంటి రైతులంతా కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కౌలు రైతు గుర్తింపు కార్డును అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు మామూలు రైతులతో పాటు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఏపీ ప్రభుత్వం సంవత్సరానికి మీకు కూడా 20,000 రూపాయలు ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క అప్డేట్ ఎవరు కూడా మిస్ అవ్వద్దు. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, చాలా ఇంపార్టెంట్ అప్డేట్ కూడా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసానే కాకుండా రైతులకు రావాల్సినటువంటి అన్ని ప్రయోజనాలను కూడా మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు తెలుసుకుని తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఏ ఏ పంటలకు ఎంత మద్దతు ధర ఉంది అనేది కూడా నేను ఇక్కడ మీకు ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే కౌలు రైతులు కౌలు రైతు గుర్తింపు కార్డుకు ఎట్లా అప్లై చేసుకోవాలనేది కూడా తెలియజేస్తాను. అలాగే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత 7,000 రూపాయలు ఎప్పుడు జమ అవుతున్నాయనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి లైక్ చేసేయండి వీడియోని. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో మన వ్లాగ్స్ ఛానల్ లింక్ అయితే ఇచ్చాను, derangula Mahesh వ్లాగ్స్ అనమాట. ఆ వ్లాగ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అంటే ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు మన derangula Mahesh వ్లాగ్స్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ derangula Mahesh ఏ విధంగా ఆదరిస్తున్నారో అదే విధంగా derangula Mahesh వ్లాగ్స్ ను కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. అలాగే తప్పకుండా వీడియో లింక్ ను షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు, ముఖ్యంగా మీ వాళ్ళలో ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు షేర్ చేసేయండి ఈ వీడియో లింక్ ను. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది నల్ల కలర్ లో, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం వివిధ రకాల ప్రయోజనాలను అయితే అందిస్తుంది. అందులో ముఖ్యంగా మనకు మొదటి ప్రియారిటీ రైతన్నులందరూ కూడా ఎక్కువగా ఎదురు చూసేది మనకు డబ్బులు వచ్చేటువంటి పథకం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులకు ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే తొలి విడత డబ్బులను ఆగస్టు నెలలో విడుదల చేసింది 7,000 రూపాయలను. మరి రెండో విడతలో కూడా మనకు 7,000 రూపాయలు వస్తాయని. మరి రెండో విడతలో 7,000 రూపాయలు మీరు పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకున్నారు. ఇప్పటికే మీకు అవన్నీ కూడా నేను అప్డేట్స్ అయితే ఇచ్చాను. మరి డబ్బులు దీపావళి నుండి కూడా జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. మరి ముఖ్యంగా ఈ పేరు ఎలా తెలుసుకోవాలని అనుకుంటే మీరు ఇంట్లో కూర్చుని మీ ఫోన్లో annadaathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్ లోకి వెళ్ళండి. అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి కింద క్యాప్చా ఉంటుంది, అంటే కొన్ని నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లు ఎట్లా ఉన్నాయి అట్లే ఎంటర్ చేసేసి సెర్చ్ అక్కడ ఎంటర్ చేసేస్తే అక్కడ మీ వివరాలన్నీ కూడా కింద వస్తాయి. ఆ వచ్చినటువంటి వివరాల్లో చివరిలో రిమార్క్స్ దగ్గర మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎలిజిబుల్ అని చెప్పున్నా, లేకపోతే ఎలిజిబుల్ అని చెప్పుంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంలో మీకు చోటున్నట్లు. లేదా అక్కడ విఐఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని చెప్పి అట్లా ఏదైనా కనిపించింది అనుకోండి, లేకపోతే వెబ్లాండ్ డేటా not found అని చెప్పి, డేటా not found అని చెప్పి ఇట్లా కనుక వస్తే మీరు ఇబ్బందిలో ఉన్నట్లు, అంటే మీరు లిస్ట్ లో పేరు లేదని అర్థం. మరి మళ్ళీ లిస్ట్ లో మీరు పేర్లు వచ్చే విధంగా చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు కనుక ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోకపోతే మీకు తెలియదు. డబ్బులు విడుదల చేసినటువంటి 24 నుంచి 48 గంటల్లోగా డబ్బులు జమ అయితేనే మనకు జమ అయినట్టు, లేకపోతే డబ్బులు అయితే మనకు జమ కాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అన్నదాత సుఖీభవ జాబితాలో ఈ విధంగా మీరు పేర్లు అయితే చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా పీఎం కిసాన్ జాబితాలో కూడా పేరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే రెండు సపరేట్ గా పడతాయి డబ్బులు. అన్నదాత సుఖీభవ 5,000 పడినట్టు మెసేజ్ వస్తుంది, పీఎం కిసాన్ 21వ విడత 2,000 పడ్డట్టు మెసేజ్ వస్తుంది అనమాట.
ఇట్లా వస్తేనే వేరువేరుగా వస్తాయి, ఒకేసారి కలిపి 7000 రావు. 5000 ఒకసారి జమ అవుతుంది, 2000 ఒకసారి జమ అవుతుంది. ఇట్లా 7000 రూపాయలు రెండో విడతలో కూడా 7000 వస్తాయి. మరి ఇందులో భాగంగానే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీ యొక్క వివరాలన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే అక్కడ లిస్ట్ వస్తుంది. కింద 2-3 పేజీలు ఉంటాయి. ఒకటో లిస్ట్లో లేకపోయినా రెండో లిస్ట్లో చూడండి, రెండు లేకపోతే మూడు లిస్టులు వస్తాయి. ఆ లిస్ట్లో మీ పేరు ఉంటే కనుక, అంటే మీ గ్రామంలో ఉన్న వారి పేర్లు కూడా ఉంటాయి అందులో. అందులో కనుక మీ పేరు ఉందనుకోండి, మీకు పీఎం కిసాన్ డబ్బులు కూడా వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా ఈ రెండో విడత 7,000 రూపాయలనైతే మీరు పొందొచ్చు. ఆల్రెడీ మీకు తొలి విడత డబ్బులు వచ్చాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ తొలి విడత డబ్బులతో పాటుగా మీకు రెండో విడత డబ్బులు కూడా వస్తాయన్నమాట. ఆల్రెడీ వచ్చేసిన వారికి అయితే. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కనుక ఉంటే అప్లై చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి, మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక ప్రభుత్వం ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ డబ్బులతో పాటుగా రైతులకు మనకు కౌలు రైతులు అంటే కౌలు రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు అయితే రావాల్సి ఉంది. ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. మరి కౌలు రైతులకు 20,000 రూపాయలు రావాలంటే ప్రతి కౌలు రైతు కూడా గుర్తింపు కార్డు అనేది ఉండాలి. కౌలు రైతు గుర్తింపు కార్డు అంటారు. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డుకు సంబంధించి కూడా ప్రస్తుతానికి మనకు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి వడ్డీ లేని రుణాలు, బీమా అవన్నీ కూడా అంటే మామూలు రైతులకు ఏ విధంగా ఈ పథకాలే కాకుండా వడ్డీ లేని రుణాలు ఇవ్వడం కానీ, ప్రమాద బీమా ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తామని చెప్పేసి ఇక్కడ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి కౌలు రైతులకు కూడా భూమి ఉన్నటువంటి రైతులతో పాటుగా కౌలు రైతులకు కూడా అనేక ప్రయోజనాలు వస్తాయి. కాబట్టి ప్రతి కౌలు రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా 20,000 రూపాయలు రావాలన్నా, పంట నష్టపరిహారం రావాలన్నా, ఏదైనా ప్రమాద బీమా రావాలన్నా కానీ మీకు ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు అయితే ఉండాలి. కౌలు రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవడానికి మీరు ముందుగా మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించండి. మరి వ్యవసాయ సహాయకులు ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మీరు ఖచ్చితంగా మీ యొక్క భూ యజమాని ఎవరైతే ఉంటారో వారి భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన 1B, Aadhaar card, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ తీసుకుని వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు. దాంట్లో సంతకాలు పెట్టించుకుని, అంటే భూ యజమాని దగ్గర సంతకాలు చేయించుకుని నేరుగా తీసుకెళ్లి మళ్ళీ కూడా విఆర్ఓ అంటే వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్తే వాళ్ళు అక్కడి నుంచి విఆర్ఓ గారి దగ్గరికి పంపిస్తారు. ఇక విఆర్ఓ గారు ఆమోదం చేసిన తర్వాత మీకు కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది జారీ చేయడం జరుగుతుంది. మరి కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది ఉంటేనే మీకు కూడా ప్రతి సంవత్సరం కూడా మనకు 20,000 రూపాయలు వస్తాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు సిద్ధంగా ఉండి ఈ కౌలు రైతు గుర్తింపు కార్డును కూడా తీసుకోవాల్సి ఉంటుంది. కౌలు రైతుకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ 20,000 రూపాయలు మీకు ఒకేసారి ఇస్తారు. ఈసారి ఈ రెండో విడతలో 14,000 రూపాయలు ఇస్తారు. ఇక మూడో విడతలో తర్వాత మీకు కూడా 6,000 రూపాయలు ఇస్తారు. మొత్తం కూడా 20,000 రూపాయలు ఇట్లా రెండు విడతల్లో కౌలు రైతులకు కూడా ఏపీ ప్రభుత్వం జమ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు భూమి ఉన్నటువంటి రైతులతో పాటుగా భూమి లేనటువంటి కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఈ దీపావళి నుండి డబ్బులు అయితే వేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇక్కడ మనకు ఇటీవల మనకు యూరియా కొరత అయితే వచ్చింది మన ఆంధ్రప్రదేశ్ లో, మనందరికీ కూడా తెలుసు. మరి యూరియా కొరత దుర్వినియోగాన్ని అరికట్టేందుకు కీలక నిర్ణయం తీసుకుంది ఏపీ ప్రభుత్వం. ఇకపై కేవలం ఈ పంట, ఇది ఇంపార్టెంట్, నేను చెప్పాను ఆల్రెడీ, ఈ క్రాప్ అనేది చాలా ఇంపార్టెంట్ అని. మరి ఈ నెల 25 వరకు కూడా ప్రభుత్వం సమయం ఇచ్చింది. ఇప్పటి వరకు కూడా 50% కూడా పూర్తి కాలేదని, రైతన్నలు ఎవరు కూడా ఆసక్తి చూపించడం లేదని, మరి ఎవరైతే ఈ క్రాప్ అనేది చేసుకుంటారో ఈ క్రాప్ చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఇక్కడ యూరియా అనేది పంపిణీ చేస్తామని, మరి యూరియా కూడా అందుబాటులో ఉంటుందని, రాబోయే రబీ సీజన్ నుండి పంపిణీలో ఆధార్ ఓటీపీ వెరిఫికేషన్ వ్యవస్థను అమలు చేయనున్నాం. దీని ద్వారా రైతు ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. తద్వారా ధృవీకరణ పూర్తయి అవసరమైన యూరియాను 3 విడతల్లో అందించబడుతుంది. అంతేకాకుండా యూరియా వాడకాన్ని తగ్గించే రైతులకు ప్రభుత్వం అదనంగా ప్రోత్సాహకం కూడా ఇస్తుంది. తగ్గించినటువంటి ప్రతి బస్తాకు 800 రూపాయల ఆర్థిక సహాయం లభిస్తుంది. ముఖ్యంగా ఈ క్రాప్ ను అంటే ఈ పంట నమోదు చేసుకోవడానికి ప్రభుత్వం ఈ నెల 25 వరకు మాత్రమే సమయం ఇచ్చింది. కాబట్టి యూరియా కావాలంటే ఈ క్రాప్ తప్పనిసరి అని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ చెబుతూ ఉంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దండి అన్న, అందుకనే నేను ఇంపార్టెంట్ గా చెప్పాను. మరి ఈ క్రాప్ ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ వస్తుంది. ఈ క్రాప్ ఉంటేనే పంట నష్టపరిహారం వస్తుంది. ఈ క్రాప్ ఉంటేనే బీమా వస్తుంది. ఈ క్రాప్ ఉంటేనే వడ్డీ లేని రుణాలు వస్తాయి రైతన్నలకు. ఈ క్రాప్ ఉంటేనే మనకు ప్రభుత్వం చెప్పినట్లుగా యూరియా వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా రావాలంటే ఈ క్రాప్ చేసుకోవాలి. మరి ఈ క్రాప్ కు ఈ నెల 25 వరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ప్రతి రైతన్న కూడా ఈ క్రాప్ అనేది చేసుకుని, ఒకవేళ మీరు యూరియా వాడకాన్ని కనుక తగ్గించేస్తే మీకు ఎన్ని బస్తాల యూరియా అనేది మీరు తగ్గిస్తారో దానికి సంబంధించి ఒక్కొక్క బస్తాకు కూడా 800 రూపాయల చొప్పున మీకు ప్రోత్సాహకం రూపంలో అందిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఇదే అనమాట. ఇక ఖరీఫ్, రబీ పంటలకు కనీస మద్దతు ధరను అయితే ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఏ పంటకు ఎంత వచ్చింది అనేది ఇక్కడ నేను చూస్తాను. వరి సాధారణ రకానికి వచ్చింది 2369 రూపాయలనైతే ప్రభుత్వం ప్రకటించింది. ఇక వరిలో మనకు గ్రేడ్ ఏకి వచ్చింది 2389, అంటే సాధారణానికి 2369, మనకు గ్రేడ్ ఏకి వచ్చింది 2389 రూపాయలు ఇచ్చారు. మరి జొన్నలు చూసుకుంటే హైబ్రిడ్కి వచ్చింది 3699 ఇచ్చారు. మరి జొన్న మనకు మాల్లండి అంట, దీనికైతే 3749 రూపాయలు ఇచ్చారు. అలాగే సజ్జలకు వచ్చింది 2775 ఇచ్చారు మద్దతు ధర. మరి రాగులకు వచ్చింది మనకు ప్రభుత్వం 4886 రూపాయలనైతే ఇచ్చింది. మరి మొక్కజొన్నకు వచ్చింది 2400 ఇచ్చారు మొక్కజొన్నకి. మరి కందులకు వచ్చింది మద్దతు ధర 8000 ఇచ్చారు. పెసలకు వచ్చింది 8768 రూపాయలు ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. మినుములకు వచ్చింది 7800 ఇచ్చారు. ఇక వేరుశెనగకు వచ్చింది 7263 రూపాయలు ఇచ్చారు. మనకు క్వింటాల్కి అనమాట ఈ మద్దతు ధర. క్వింటాల్కు 7263 రూపాయలు ఇచ్చారు వేరుశెనగకు వచ్చింది. ఇక సోయాబీన్కి వచ్చింది మనకు పసుపుకు వచ్చింది 5328 ఇచ్చారు. మరి పత్తికి వచ్చింది మీడియం షేప్ఫుల్ ఉండేదానికి 7710 రూపాయలు ఇచ్చారు క్వింటాల్కి. మనకి పత్తికి లాంగ్ షేప్ఫుల్ ఉండేదానికి 8110 రూపాయలు ఇచ్చారు. ఇక చివరిగా చూసుకుంటే నువ్వులకు 9846 రూపాయల మద్దతు ధర ఇచ్చింది. ఇక సూర్యకాంతి గింజలు అంటే సన్ఫ్లవర్ సీడ్స్ కి 7721 ఇచ్చారు క్వింటాల్కు మద్దతు ధర. ఇక చివరిగా మనకు నల్ల నువ్వులకు 9537 రూపాయలనైతే ప్రభుత్వం అయితే మనకు అందించడం జరిగింది. ఇక గోధుమలకైతే గనక 2585 రూపాయలు ఇచ్చారు క్వింటాల్కి. అలాగే మనకు శనగకైతే 5875 ఇచ్చారు. బార్లీకి వచ్చింది 2150 ఇచ్చారు. మనూరు పప్పుకు వచ్చింది 7000 ఇచ్చారు. అలాగే మనకు ఆవాలకు వచ్చింది 6200 ఇచ్చారు. కుసుమకు వచ్చింది 6540 రూపాయలు ఇచ్చారు. ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే మద్దతు ధరలను అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఇతర వాణిజ్య పంటలకు చూసుకుంటే కొబ్బరికైతే మనకు మిల్లింగ్ అయితే 2025 రూపాయలు మనకు ధర క్వింటాల్కి వచ్చింది. 11,582 రూపాయలు ఇచ్చారు ఆ మిల్లింగ్ అయితే. ఇక కొబ్బరి బాల్ అయితే కనుక మనకు 12,100 ఇచ్చారు. ఇక జనపనార అయితే మనకు 5650 ఇచ్చారు. ఇక చెరుకు అయితే కనుక 355 రూపాయలు ఇచ్చారు క్వింటాల్కి. ఇట్లా ఈ విధంగా ప్రభుత్వం మద్దతు ధరలను కూడా ప్రకటిస్తూ ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఈ ప్రకటించినటువంటి ఈ ఖరీఫ్ రబీ సీజన్ కి సంబంధించినటువంటి ఈ మద్దతు ధరల ప్రకారమే ప్రభుత్వానికి మీరు రైతు సేవా కేంద్రాల ద్వారా ఇప్పటికే మనకు ధాన్యం కొనుగోలు అయితే ప్రారంభమైంది. మీరు రైతు సేవా కేంద్రాల ద్వారా పంటను అమ్ముకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడమే కాకుండా ఈ కనీస మద్దతు ధరకు పంటను అమ్ముకుని రైతులు నష్టపోకుండా ఉండాలి. ఇది తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది.